ఆ యూపీఐ పేమెంట్ ద్వారా మనం అక్కడ పెట్రోల్ తీస్తున్నారని మనకు తెలిసింది. వెళ్ళి అక్కడ మనం ఫుటేజ్ అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, వారు డ్రైవ్ చేసేటప్పుడు చూడండి, కంట్రోల్ వెహికల్ మీద కంట్రోల్ ఎంత ఉందని మీరు అబ్జర్వ్ చేయండి. చూడండి ఎలా రావాలి వారు బంక్ దగ్గరికి రావాలంటే, వారు ఎక్కడికి వస్తున్నారు మీరు క్లియర్గా చూడొచ్చు. హెడ్ లైట్ అంతా డ్యామేజ్ అయిపోయింది ఇక్కడికి. ఇక్కడ చూడండి, వారి వెహికల్ మీద లగేజ్ కూడా చూడండి, రైట్ సైడ్కి టిల్ట్ అయిపోయి ఉంది. అంటే అప్పటికే రెండు మూడు సార్లు పడిపోవడము, వారు సరి చేసుకోవడం వల్ల ఒకవైపుకి లగేజ్ వంగిపోయి కనిపిస్తూ ఉంది మనకి. నెక్స్ట్ స్లైడ్ అమ్మా. టూ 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 చూపించు, పెట్రోల్ కొట్టిస్తున్నారు కదా అది చూపించు.
గొల్లపూడి.
ఇది ఇంటర్నెట్ రావట్లేదండి, సపరేట్గా చూపిస్తాము, బ్యాండ్ విడ్త్ సరి మాకు సరిపోవట్లేదు. ఇప్పుడు ఈ పెట్రోల్ బంక్ కొట్టిన పనిచేసే అబ్బాయి క్లియర్గా వారి ఫీచర్స్ని, వారి కండిషన్ని వారు క్లోజ్గా అబ్జర్వ్ చేశారు. అబ్జర్వ్ చేసి వారు చెప్పారు మనకి ఏ విధంగా జరిగింది, వారి కండిషన్ ఏంటని మనకు వారు చెప్పారు. మీరు కూడా అబ్జర్వ్ చేయొచ్చు వారి కండిషన్ ఇక్కడ ఎలా ఉందని చెప్పేసి.
బ్యాక్ రావా,
కొంచెం బ్యాక్ రమ్మా, కొంచెం బ్యాక్ రా. అది అది వచ్చారు.
ఒరిగిపోతున్నారు
ఇది గొల్లపూడి పెట్రోల్ బంక్ అండి.
గొల్లపూడి దగ్గర ఉన్న పెట్రోల్ బంక్
ఇది
చూడు, వారు ఏది పట్టున్నారో చూడండి, వెహికల్ హ్యాండిల్ అని చెప్పేసి.
చూడండి. పంపింగ్
అంటే జస్ట్
మాస్క్ తీసేసారు సార్.
మాస్క్ లేదు, కరెక్ట్, క్లియర్గా చూడొచ్చు ఫేస్.
ఇక్కడ మాస్క్ తీసేశారు, మాస్క్ తీసేశారు.
కిందకి డ్రాప్ చేశారు మాస్క్. ఇక్కడ కూడా రైట్ సైడ్
ఇక్కడ లగేజ్ చూడండి మీరు, లగేజ్ వారి మోటార్ సైకిల్ లగేజ్ చూడండి, రైట్కి టిల్ట్ అయిపోయి క్లియర్గా మనకు కనిపిస్తూ ఉంది.
ఎంత పేమెంట్ చేశారు sir?
Okay
Eight seventy two rupees.
okay will inform you later, right? Cross questions will take at the end, right? Next తర్వాత స్వాతి జంక్షన్ పాసింగ్ ఓవర్. ఇది విజయవాడ నగరంలోకి వారు ఎంటర్ అవుతున్నారు. స్వాతి జంక్షన్
Bhavani Bhavani.